Hi friends, welcome back to my channel. My channel first time చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏమనుకోకండి, నా గొంతు ఏం బాగాలేదు, బాగా జలుబు బాగా చేసిన వల్ల గొంతు కొంచెం దినిగా ఉంది. అంటే చాలా లాంగ్ వీడియోస్ చాలా రోజులు అయ్యింది కదా, అందుకే పెడుతున్నా వీడియో. అంటే ఆర్మీ క్వార్టర్స్ ఎలా ఉంటాయో మీరు కూడా చూడండి, ఎందుకంటే కొంతమంది చూస్తారు. ఎంట్రన్స్ హాల్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది ఆ హాలు. అంటే మన ఇష్టం, మనము మనకు ఓపిక ఉంటే పెయింటింగ్స్ వేసి మంచిగా మోడల్స్ మోడల్స్ పెట్టుకుంటే ఓకే, ఏమనరు. కానీ మనకు అంత ఓపిక లేదు, ఎందుకంటే ఉంటాము త్రీ ఇయర్స్ వరకు ఉంటాము కాబట్టి. ఇది ఎంట్రన్స్, ఇది చెప్పాను కదా ఈ విధంగా ఉంటుంది. పైన ఆకులతో అల్లింది అది. ఇది ఏం పరుపు, అది గెస్ట్లు ఎవరైనా వస్తే కూర్చోడానికి బాగుంటుందని అలా వేసాను. అంటే చిన్న చిన్న బొమ్మలు, పిల్లలు ఉన్నప్పుడు బొమ్మలు ఆటోమేటిక్గా ఉంటాయి కాబట్టి బొమ్మలు కూడా అలా పెట్టినా అంటే ఎంట్రన్స్ కనిపిస్తే బాగుంటుంది కదా, నచ్చుతుంది కదా అని. పదండి బెడ్రూమ్కి వెళ్దాం, బెడ్రూమ్ చూద్దురు. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ ఇలా ప్రిపేర్ చేసుకున్నాము, ఎందుకంటే గెస్ట్లు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా బెడ్రూమ్లో ఎక్కువ ఉంటారు కాబట్టి బెడ్రూమ్ ఇలా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నా. ఈ బీరువా అండ్ డస్క్ రెండు ఇస్తారండి. డస్క్ అంటే ఏమైనా పెట్టుకోవడానికి ఐటమ్స్ డస్కులు ఇస్తారు. నెక్స్ట్ మంచము, మంచం కూడా వాళ్ళే ఇస్తారు. మనము ఇది అద్దం అండి, ఇది కూడా వాళ్ళదే అద్దము. ఈ విధంగా బ్యాక్ సైడ్ పెట్టుకున్న ఐటమ్స్, ఎందుకంటే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి గలీజ్ గలీజ్ చేస్తారు కాబట్టి బ్యాక్ సైడ్ పెట్టుకున్న బ్యాంగిల్స్ కానీ పౌడర్ డబ్బాలు అన్ని క్రీములు అన్నీ పైన ఉంటాయి. ఇది కబోర్డ్ అండి, అంటే ఓన్లీ నా సామాన్లే ఉంటాయి కబోర్డ్లో, పెద్దగా ఏమి ఐటమ్స్ ఏమి ఉండవు, పెద్దగా ఏం ఐటమ్స్ ఉండవు, నార్మల్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఉంటాం త్రీ ఇయర్స్ వరకు ఉంటాం కాబట్టి, నెక్స్ట్ ఇంటికి వెళ్తాం కాబట్టి కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్న కొన్ని ఐటమ్స్ ఇంట్లోనే ఉంచుకున్నా. ఇది బాత్రూమ్ అండి, ఈ విధంగా ఉంటుంది. బాత్రూమ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ కబోర్డు, కబోర్డ్ అంటే మీకు తెలిసిందే, మామూలు కబోర్డులు ఉంటాయి కాబట్టి మనకు దేవుడు గది ఏమి ఉండదు కాబట్టి దేవుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న చిన్న చిన్న ఐటమ్స్ పిల్లలు ఆడుకునేవి కూడా అక్కడే పెట్టాను. ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ కిచెన్ రూమ్ అండి, కిచెన్ రూమ్ చూసేయండి. కిచెన్ రూమ్లో మీషోలో అది బుక్ చేసాది. ఇది గ్యాస్ నార్మల్గా కబోర్డు, ఇదే ప్యాన్ అండి అది.
పైన స్టీలింగ్ ప్యాన్ అండి, అది మీకు తెలిసే ఉంటుంది. గిన్నెల ఐటమ్.
నెక్స్ట్ గిన్నెల స్టాండ్ అంటారు కదా, గిన్నెల స్టాండ్ కూడా వాళ్ళు ఇచ్చిందేనా, స్టీలింగ్ ప్యాన్ కూడా వాళ్ళు ఇచ్చిందే. ఓన్లీ మనం వాటర్ కొనుక్కోవాలి. ఇది స్టవ్ నేను క్యాంటీన్లో తీసుకున్నామండి. నెక్స్ట్ కబోర్డ్లోని ఈ విధంగా పేర్చుకున్నా, అంటే ఏమన్నా చిన్న చిన్న ఐటమ్స్ కారం కానీ ఉప్పు కానీ ఏమైనా ఉంటాయి కదా, అవి కబోర్డ్లో పెట్టుకున్నా. ఇలా ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్ ఇలా ప్రిపేర్ చేసుకున్నా. అంటే మనకి అనుకూలంగా అవ్వదు కదా, మన అంటే మన సొంత ఇల్లు అంటే మనం ఎలాగైనా ఉండగలం, కానీ అక్కడ మనం నచ్చినట్టు మనం ఉండడానికి అవ్వదు. ఏమనుకోకండి, నార్మల్గా ప్రిపేర్ చేసుకున్నా. అంటే కిచెన్ రూమ్ అంటే మరి కిచెన్ రూమ్ కిచెన్ రూమ్ లాగే ఉంటుంది కాబట్టి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇందుకు గెస్ట్లు ఎవరైనా గెస్ట్లు ఎవరు వచ్చినా పేరెంట్స్ వచ్చినా బాగుంటుంది. చైర్స్ కానీ కుర్చీ అన్నీ చెప్పాను కదా, చైర్స్ కానీ బెంచ్ కానీ కుర్చీలు కానీ అన్నీ, నెక్స్ట్ మంచం కానీ అన్నీ వాళ్ళే ఇస్తారు. ఓన్లీ మనం ఐటమ్ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకోవడం అంతే తేడా. ఇంకా అంటే గెస్ట్ వస్తారు కాబట్టి బా బెడ్రూమ్కి ఇంకో బాత్రూమ్ కూడా ఉంది. ఇది నెక్స్ట్ కబోర్డ్ అండి, వేరే బెడ్రూమ్కి ఇలా మా ఆయన ప్రిపేర్ చేసుకుంటాడు ఈ బెడ్రూమ్లోన.
ఇలా ఇది కూడా మీషోలో బుక్ చేసింది. ఏంటక్క మాట మాటకి మీషో మీషో అంటున్నావు, ఎక్కువ నేను మీషోలో తీసుకుంటానండి. ఇది బ్యాక్ సైడ్ అండి. ఇది బ్యాక్ సైడ్ ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంటే మరి తెలిసిందే కదా, నార్మల్గా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది బ్యాక్ సైడ్. ఎందుకంటే ఒకరు ఉండరు కదా, ఎక్కడెక్కడ నుండో వస్తారు, ఎవరెవరో వస్తారు, ఎవరెవరో ఉంటారు. మీకు చూపించాను కదా స్టిక్కర్స్, మీకు ఏమైనా కావాలంటే నాకు కింద కామెంట్ చేయండి, మీకు లింక్ పెడతాను. ఎంట్రన్స్ బయట ఈ విధంగా ఉంటుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కింద మాత్రం కామెంట్ చేయండి, మర్చిపోకండి. Thank you so much friends. Bye bye and take care.